రోజు ప్రజాపాలన అనే పేరుతో ఏదో ప్రతీకార పాలన నడుస్తున్న ఈ రోజు లోపల మరి మేము ఈ నేను మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి పెద్దలు రాగడి లక్ష్మారెడ్డి గారు అదేవిధంగా నాగర్ కర్నూల్ ఎంపీ అభ్యర్థిగా మరి కేసీఆర్ గారి ఆశీర్వాదంతో పోటీ చేస్తున్న నేను ఈరోజు ఆ నాగర్ కర్నూల్ ప్రాంతం నుంచి కొల్లాపూర్ ప్రాంతం నుంచి రకరకాల నియోజకవర్గాల నుంచి ఇక్కడికి వచ్చి దశాబ్దాలుగా మరి అత్యంత దయనీయమైన పరిస్థితుల్లో బతుకుతున్న ప్రజల కష్టసుఖాలు తెలుసుకోవడం కోసం ఇక్కడికి రావడం జరిగింది మనం ఇప్పుడు ఏం పేరు పేరు శారద వాళ్ళ ఇంట్లో ఉన్నాము భూదేవి నగర్ ఈ భూదేవి నగర్లో మరి శారద వాళ్ళ ఇల్లు ఇట్లా దాదాపుగా మూడు వందల ఇండ్లు ఉన్నాయి ఒకసారి మీరు చూడండి ఈ ఇల్లు రైల్వే ట్రాక్ పక్కన ఉన్నది ఈ విధంగా రెండు వందల నుంచి మూడు వందల ఇండ్లు ఉన్నాయి వీళ్ళ కనీసం నీటి సౌకర్యం కూడా లేదు ఇదే వాళ్ళ బాత్రూమ్ ఇదే వాళ్ళ బాత్రూమ్ మహిళలు మరి స్నానం చేస్తున్నప్పుడు పురుషులు బయట ఉంటారు పిల్లలు స్నానం చేస్తున్నప్పుడు తల్లిదండ్రులు బయట ఉంటారు సో ఇది పరిస్థితి మరి పురుషులు స్నానం చేస్తున్నప్పుడు మహిళలు బయట ఉంటారు ఇది ఈరోజు మరి మరి రేవంత్ రెడ్డి గారు చెప్తున్న మరి గొప్ప తెలంగాణ ప్రజాపాలనలో ఇలా ప్రజలకు వస్తున్న పీడన ఏ విధంగా ఉంది మీరు చూడండి ఇంకా మనం బయటికి పోతే ఇప్పుడు వీళ్ళు కాలకృత్యాల కోసం రైల్వే ట్రాక్ తప్ప వేరే చోటకు పోయే పరిస్థితి లేదు వీళ్ళ ఎంతమంది ఈ విధంగా చనిపోయినరో ఎవరికీ తెలియదు సో ఇంకా బయటికి వస్తే మరి వీళ్ళకి పూర్వం ఇప్పుడున్న మరి ముఖ్యమంత్రి అప్పటి మల్కాజ్గిరి ఎంపీ రేవంత్ రెడ్డి గారు కూడా ఇక్కడికి వచ్చిన ఆయన ఐదు సంవత్సరాలు ఇక్కడ ఎంపీగా పనిచేసినారు మరి వీరికి బాత్రూమ్లు కూడా ఇస్తూ ఉన్నారు బాత్రూమ్లు ఇవ్వలేదు కనీసం మురికి కాలువలు కూడా వీళ్ళకి లేవు సార్ ఇక్కడ కింద చూపించు బాబు ఇదే వాళ్ళ మురికి కాలువ సో మురికి కాలువ మీరు చూడండి అక్కడే దూరంగా ఉండే వాటర్ ట్యాంక్ కూడా ఒకసారి చూడండి గత పది పదిహేను సంవత్సరాలుగా వాటర్ ట్యాంక్ వస్తే తప్ప వీళ్ళకు మరి నీళ్ళ మోక్షం లేదు ఒక్కొక్క ఇంట్లో కనీసం అంటే ఇరవై డబ్బాలు పెట్టుకొని నీళ్లను చేసుకుంటా నిలువ చేసుకుంటున్నారు సో మరి ఆ డబ్బాలు ఏవైతే వాటర్ బకెట్లు ఉన్నాయో ఆ బకెట్లన్నీ కూడా ఇంట్లో పెట్టుకోవడానికి మొత్తం స్థలం అంతా దానికే పోతున్నది పది రోజులకు ఒకసారి ట్యాంకర్ వస్తుంది మనం చెప్తున్న సోకాల్డ్ గ్రేటర్ హైదరాబాద్ మహానగరంలోనే గ్రామీణ ప్రాంతాల నుంచి ఇక్కడ పొట్ట చేత పట్టుకొని వలస వచ్చిన వ్యక్తుల జీవితాలు ఈ విధంగా ఉన్నాయి మరి ఎప్పుడు వీళ్ళ జీవితాలు మారేది ఇప్పుడు ఎక్కడ పోయిండు మరి నాటి మల్కాజ్గిరి ఎంపీ రేవంత్ రెడ్డి ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మళ్ళీ వచ్చి రావాలి ఇక్కడికి వచ్చిండ రేవంత్ రెడ్డి మళ్ళీ రాలేదని అంటున్నారు సో ఆయనకు ఓట్లు మాత్రమే కావాలి మరి వీళ్ళ పాటలు తుడిచే ప్రయత్నం వారు చేయడం లేదు అందుకొరకే మళ్ళీ తెలంగాణ అంతా కూడా మాకు మళ్ళీ కారే కావాలంటున్నది మరి కేసీఆర్ సారే రావాలంటున్నారు సో అందుకొరకే ఈ విధంగా అయినా వాళ్ళ జీవితాలు మారుతాయి మరి అని చెప్పి ప్రజలందరూ కూడా చాలా బాధతో ఉన్నారు చాలా ఆకాంక్షతో ఉన్నారు అందుకొరకే తెలంగాణ ప్రజలకు ఒకసారి చూడండి ఈ భూదేవి నగర్లో ఈ ప్రజల పాటలు చూస్తే మీకు అర్థమవుతుంది కనీసం ప్రైవసీ కూడా లేదు కనీసం బాత్రూమ్ సౌకర్యం లేకుండా ఈ పట్టణ ప్రాంతాల్లో రైల్వే ట్రాక్ రైలు ఆ ట్రాక్ మీద పోయే రైళ్ళు ఆ రైళ్ళల్లో ఉండే ప్రయాణికులు రోజు పోతూ ఉంటారు ప్రతి ఐదు నిమిషాలకు ఒక ట్రైన్ పోతూ ఉంటుంది వీళ్ళు వాళ్ళ కాలకృత్యాలు మరి ముఖ్యంగా మహిళలు ఏ విధంగా తీర్చుకుంటారు ఒక్కసారి ఆలోచించండి కూడా ఆ విధంగా ఒక లేడీ చనిపోయిందని కూడా అంటున్నారు ఇది భూదేవి నగర్ లో ఉండే పరిస్థితి అయ్యా రేవంత్ రెడ్డి గారు దయచేసి ఒక్కసారి ఆ క్రికెట్ మ్యాచ్లు చూసుడు బంధు పెట్టి ఉదేవిధంగా ను దిట్టుడు బంధు పెట్టిండ్రీ దయచేసి మీరు రండి మీరు మీ మీరే పట్టణాభివృద్ధి శాఖ మంత్రి మున్సిపల్ డెవలప్మెంట్ అండ్ అర్బన్ అడ్మినిస్ట్రే మున్సిపల్ అర్బన్ డెవలప్మెంట్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్ మీరే దయచేసి రాండి వచ్చి చూడండి ఈ భూదేవి నగర్ గ్రామ పట్టణ బస్తీ వాసుల బాధలు అందుకరకు దయచేసి నేను తెలంగాణ ప్రజలకు మరొక్కసారి రిక్వెస్ట్ చేస్తున్నా మన రాజ్యం మళ్ళీ మనం తెచ్చుకుందాం మన జీవితాలు మనం బాగుపరుచుకుందామని చెప్పి కోరుకుంటూ మరి భూదేవి నగర్ వాసుల కోసం మరి వీళ్ళు ఏ ప్రాంతం నుంచి వచ్చింటో ఆ ప్రాంతంలో నేను ఎంపీగా పోటీ చేస్తున్నా ఆ ప్రాంతంలో మరి ఎంపీగా రాగిడి లక్ష్మారెడ్డి గారు ఈ మల్కాజ్గిరి ప్రాంతంలో పోటీ చేస్తున్నారు మా ఇద్దరికి కూడా మరి ఆశీర్వదించాల్సిందిగా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు చెప్తూ మరి భూదేవి నగర్ వాసుల సమస్యలను తప్పకుండా పరిష్కరించే ప్రయత్నం తప్పకుండా చేస్తామని చెప్పి నేను కూడా లేని గుడిసెల్లో పుట్టిన బిడ్డన తల్లి సో ఏ మాత్రం కూడా మీరు బాధపడాల్సిన అవసరం లేదు మీ ఎంబడు ఉంటా మీ బిడ్డలు ఎంబడు ఉంటా మీ బిడ్డలను మాకన్నా గొప్పగా తయారు చేసి ఈ గుడిసెల నుంచి మీకు విముక్తి కల్పించేంతవరకు వరకు నేను నిద్రపోనని చెప్తూ మరొకసారి ధన్యవాదాలు तो जय कल्याण